సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ toyota rumion అనేది ఎవరు చూస్ చేసుకుంటారు అనేసి అంటే, లైట్స్ అయితే చూసారు కదండి, ఇక్కడ మనకి లోబీమ్ అయితే 25,000కి యాక్సెసరీస్ ప్యాక్ అయితే ఉందో చూసారు కదండి. అండ్ ఇక్కడ నియో డ్రైవ్ జీ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. ఈ నియో డ్రైవ్ అంటే ఏంటంటే వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. 4 సిలిండర్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉంది. వెనక ఎవరైనా కూర్చునేటప్పుడు మీరు రిక్లైన్మెంట్ చేశారంటే మాత్రం లావ్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళడం అంటే కొంచెం ఓకే. థర్డ్ రోకి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఈ పై బటన్ ఉంది కదండి, ఈ బ్యాటరీకి మరి ఛార్జింగ్ ఎవరు పెడతారు స్మార్ట్ హైబ్రిడ్లో ఉన్నటువంటి దానికి అనేసి అంటే ఏసీ తాలూకా ఆ ఫ్యాన్ కూలింగ్ అనేది ఇక్కడ మనకి. తర్వాత ఇక్కడ షిఫ్ట్ లాక్ అని చెప్పేసి అయితే ఉంది కదండి, మాన్యువల్లో కానీ లేదనేసి అంటే ఆటోమేటిక్లోనైనా సరే 21 kmpl అయితే కంపెనీ వారు ఇచ్చారు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి బట్టి మాట్లాడదాం. ఒక మంచి ఎంపీవీని అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. అదే నేనైతే ప్రజెంట్ టొయోటా షోరూమ్లో అయితే ఉన్నాను. Pruthvi Toyota షోరూమ్ Rajahmundry లో అయితే ఉంటుంది, Konthamuru దగ్గర అయితే. అంటే మన విజయవాడ Rajahmundry హైవే ఉంది కదా, హైవే పక్కనైతే షోరూమ్ ఉంటుందన్నమాట. ఈ MPV rumion కార్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ toyota rumion అనేది ఎవరు చూస్ చేసుకుంటారు అనేసి అంటే, ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ ఉంటారు, అంటే ఇప్పుడు క్యాబ్ సర్వీసెస్ అని చెప్పేసి ఇలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, అలాగే పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అంటే తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు అందరూ ఒక 7-8 నీట్గా ట్రావెల్ చేసుకోవడానికి ఈ toyota rumion మీద అయితే ఒక లుక్ వేయచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే దీని యొక్క డిజైన్. సో డిజైన్ అయితే చూసారు కదండి, చాలా పెద్ద కార్ అనమాట ఇది. ఆల్మోస్ట్ ఆల్ 15 ఫీట్ లెంగ్త్ అయితే ఉన్నటువంటి కార్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఇది ఈ విధంగా ఉంది. సో ఫ్రంట్ విండ్షీల్డ్ అయితే చూడండి, చాలా వెడల్పాటి విండ్షీల్డ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. సో వైపర్ విత్ వాషర్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఫ్రంట్ బానెట్ కూడా చూసారు కదా, కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఇక్కడ మనకి లైన్స్ కనిపిస్తూ ఉన్నాయి చూసారు కదా. దాని తర్వాత ఈ ఫ్రంట్ గ్రిల్ అయితే చూడండి, ఇంజన్కి కండెన్సర్కి రేడియేటర్కి ఎయిర్ ఫ్లో అయ్యేలా ఇక్కడ ఫ్రంట్ గ్రిల్ అయితే డిజైన్ చేయబడింది. హానికోమ్ టెక్స్చర్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. సో ఇక్కడైతే టొయోటా లోగో అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ కింద అయితే నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట, toyota rumion అని చెప్పేసి అయితే రాస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ కూడా మనకి రేడియేటర్కి కండెన్సర్కి ఎయిర్ ఫ్లో అయ్యేలా మనకి ఇక్కడ కూడా వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ స్కిడ్ ప్లేట్ తీసుకుంటే ఇక్కడ మనకి క్రోమ్ గార్నిష్ అయితే స్కిడ్ ప్లేట్ మీద అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి కొన్ని ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వస్తాయి. సో దీంట్లో అయితే మనకి టోటల్గా 3 వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఎస్ వేరియంట్, తర్వాత జీ వేరియంట్, తర్వాత వి వేరియంట్. సో ఇదైతే మనకి జీ వేరియంట్, అంటే టాప్ ఎండ్ కంటే ముందు వేరియంట్. టాప్ ఎండ్కి దీనికి పెద్ద తేడాలు ఏం లేవండి, ఒక జస్ట్ రేర్ కెమెరా ఒకటి, కొన్ని గార్నిష్లు అవి ఇవి తేడాలు అయితే ఉంటాయి తప్పితే మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్. దాని తర్వాత ఇక లైటింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ కంప్లీట్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి లోబీమ్ అయితే డిఫాల్ట్గా అయితే వెలుగుతూ ఉంటుంది మనం కార్ స్టార్ట్ చేసిన తర్వాత. సో హై బీమ్ వేసిన తర్వాత అయితే ఒకసారి చూడండి, హై బీమ్ కూడా మనకి హాలోజన్ అయితే కనిపిస్తుంది కదా. లో బీమ్లోనే మనకి ప్రొజెక్టర్ హాలోజన్ లైట్ అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫాగ్ లైట్స్ కూడా చూసారు కదండి, పాజింగ్ అయితే చూడండి. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఒకసారి వేస్తాను. ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ రావడం అయితే జరిగిందనమాట.
సో ORVM మీద కూడా ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి లుక్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. దాని తర్వాత అయితే ఇక సైడ్ ప్రొఫైల్కి వచ్చేసిన తర్వాత అయితే మనకి దీంట్లో లోపల మనకి మిడ్ వేరియంట్ అయినప్పుడు కూడా ఎలాయ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎలాయ్ వీల్స్ కూడా మనకి ఏరోడైనమిక్ డిజైన్ అయితే వచ్చిందండి. డైమండ్ కట్ ఎలాయ్ వీల్స్ అయితే రావడం జరిగింది. టొయోటా బ్యాడ్జింగ్ సెంటర్లో అయితే ఉంది. అండ్ ఇది MPV కావడంతో ఎక్కువ లోడు క్యారీ చేస్తుంది కదా, అంటే ఎక్కువ మంది పాసింజర్స్తో ఇదైతే, అంటే కలద్దాలను కాస్త ఇగ్నోర్ చేయండి, స్టైల్గా ఉంటుందని చెప్పేసి అయితే పెట్టాం. సో ఇక్కడైతే ఎక్కువ మంది పాసింజర్ని ఎక్కించుకొని తిప్పుతూ ఉండేటటువంటి కారుగా, లేదనేసి అంటే పెద్ద ఫ్యామిలీ ఉన్నటువంటి కారుగా, ఎక్కువ లోడ్ అనేది లోపల ఉండేటువంటి మేనేజ్మెంట్ కోసం దీంట్లో లోపల అయితే మనకి 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట, వీల్కి స్టేబుల్గా ఉండేలా. సో ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్ వచ్చింది, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్ వస్తుంది. ఇక వీల్ సైజ్ తీసుకుంటే 15 ఇంచ్ వీల్ అయితే వస్తుందండి. టైర్స్ తీసుకుంటే 185 సెక్షన్ టైర్ అయితే వచ్చిందనమాట. కాస్త వెడల్పాటి టైర్ అయితే వచ్చి 185/65 radial 15 inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి బ్రిడ్జ్ స్టోన్ టైర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత దీంట్లో లోపల ABS, EBD, తర్వాత హిల్ హోల్డ్ ఇవన్నీ కూడా మనకి కామన్గా వచ్చేటటువంటి ఫీచర్లే. దాని తర్వాత ORVM. So ఈ ORVM తీసుకుంటే auto foldable, auto adjustable feature అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక డోర్ మీద అయితే మనకి ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీని యొక్క కీ అయితే చూపిస్తానండి. toyota rumion యొక్క కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. టొయోటా బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఈ మాన్యువల్ కీ కూడా ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి లాక్ అన్లాక్ రెండు ఫీచర్స్ అయితే ఉందన్నమాట. ఇది స్మార్ట్ కీ. దాని తర్వాత ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉంది. మన దగ్గర కీ ఉందనుకోండి, జస్ట్ ఇది ప్రెస్ ట్యాప్ చేసామంటే లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చండి. సో క్రోమ్ డోర్ హ్యాండిల్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. మాన్యువల్ కీ ఆపరేషన్ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి డోర్ గార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి క్రోమ్లో ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ వైజర్స్ కూడా ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ యాక్సెసరీస్ సంబంధించి ఒక చార్ట్ అయితే మీకు చూపిస్తాను, జస్ట్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడైతే 25,000కి యాక్సెసరీస్ ప్యాక్ అయితే ఉందో చూసారు కదండి. స్క్రీన్ గీన్ అంటే ఆల్రెడీ దీంట్లో లోపల అయితే ఇచ్చేయడం జరిగిందండి. ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి అనమాట ఈ వెహికల్. దాని తర్వాత దీంట్లో లోపల షార్క్ ఫిన్ యాంటీనాలు గట్రా ఏం లేవు, దాని నార్మల్ యాంటీనా అయితే ఇవ్వడం జరిగింది మన రేడియో ఫ్రీక్వెన్సీ కోసం. ఇంకా ఈ కార్ యొక్క రేర్ ప్రొఫైల్ తీసుకుంటే రేర్లో అయితే ఇక్కడ టైల్ లైట్స్ అయితే ఒకసారి చూడండి. సో టైల్ లైట్ సెటప్ అయితే చూసారు కదండి. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ కూడా దీనికి ఇవ్వడం జరిగిందనమాట. సో రేర్ ప్రొఫైల్కి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ వాషర్ అయితే ఇచ్చారు. సో డీఫాగర్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. రేర్ వైపర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనకి క్రోమ్ గార్నిష్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత టొయోటా బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి క్రోమ్ గార్నిష్ అయితే వచ్చింది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి పార్కింగ్ సెన్సార్స్ అయితే చూడండి, ఇక్కడ 1 2 3 4 సెన్సార్లు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ కెమెరా అయితే దీంట్లో లోపల లేదు. లోపల స్క్రీన్ ఉన్నప్పుడు కూడా టాప్ ఎండ్లో అయితే కెమెరా వేసిస్తారండి మీకు. అండ్ ఇక్కడ నియో డ్రైవ్ జీ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. ఈ నియో డ్రైవ్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు మారుతి సుజుకీలో స్మార్ట్ హైబ్రిడ్ అని కనిపిస్తుంది కదా ఒక బ్యాడ్జింగ్, ఇది నియో డ్రైవ్ అనమాట. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేటప్పటికి ఇదైతే మనకి పెట్రోల్, అలాగే పెట్రోల్ ప్లస్ CNG ఆప్షన్లు అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట.
సిఎన్జీలో అయితే మనకి 26 kmpl మైలేజ్ వరకు ఇస్తుంది. పెట్రోల్ అయితే 45 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది. 21 kmpl company వారు ఇచ్చారు. మాన్యువల్లో కానీ లేదనేసి అంటే ఆటోమేటిక్లోనైనా సరే 21 kmpl అయితే కంపెనీ వారు ఇచ్చారు. మీ దగ్గర ఒకవేళ ఈ rumion ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 1.5 లీటర్ ఇంజిన్ కలిగినటువంటి కార్ అనమాట ఇది. ఓకే, ఇక్కడైతే టైల్ సెక్షన్లో టైల్ గేట్ అయితే ఓపెన్ చేద్దామండి. ఈ బూట్ స్పేస్ ఎంత ఉంది ఏటి సంగతి అయితే చూద్దాం. బూట్ స్పేస్ అయితే చాలా చిన్నదండి, చిన్న చిన్న బ్యాగులు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకు చిన్నదంటే దీంట్లో లోపల మనకి థర్డ్ రో కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ థర్డ్ రో సీట్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఫ్రంట్కి ఫోల్డ్ చేసేస్తే విపరీతమైనటువంటి బూట్ స్పేస్ ఇష్టానికి అయితే మీకు వస్తుంది. దాని తర్వాత మీరు ఆ సీట్లు కూడా ముందుకు ఫోల్డ్ చేసేస్తే హ్యాపీగా పడుకోవచ్చు అనమాట లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు. ఇక్కడ చూసినట్టయితే స్పేర్ వీల్ మీకు ఎక్కడ కనిపించట్లేదు కదా, స్పేర్ వీల్ అయితే ఈ కారు కింద ఉంటుందన్నమాట. అయితే మనకి స్టీల్ వీల్గానే వచ్చిందండి. ఇక్కడ మీద కూడా మనకి స్పేస్ అయితే ఉంది, లోపల కూడా స్పేస్ అయితే ఉంది. అండ్ థర్డ్ రో కూడా మనకి సీట్ బెల్ట్స్ అయితే ఇండివిజువల్ ఉన్నాయండి. థర్డ్ రోలో మనం ఇద్దరు మాత్రమే కూర్చుని పోవచ్చు, ముగ్గురు కూర్చోడానికి అయితే కష్టం. పిల్లలు అయితే మనకి ముగ్గురు అయితే కూర్చుని పోవచ్చు అనమాట థర్డ్ రోలో. సో నాకు ఇది మెయిన్గా నచ్చింది ఏంటంటే థర్డ్ రో కంఫర్ట్ కూడా బాగా నచ్చిందండి. ఇప్పుడైతే ఈ వెహికల్ యొక్క ఇంజిన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంజిన్ గురించి మాట్లాడతానని చెప్పేసి వెనక సైడ్ ఏట్ చేస్తానని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నియో డ్రైవ్ అని చెప్పేసి అయితే రాసి ఉంది కదా, మరి ఇంకేం కాదు, స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ అనమాట. నియో డ్రైవ్ అంటే స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ ఏ విధంగా పనిచేస్తుంది అనేసి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్ అనేది మనం రోడ్డు మీద స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం అప్ వచ్చింది. అప్ వచ్చినప్పుడు ఇన్స్టెంట్ పుల్ అనేది ఎక్కువ కావాలి, ఎక్కువ టార్క్ అనేది కారుకు ఉపయోగపడాలి. సో టార్క్ అనేది ఎక్కువ కారుకు ఉపయోగపడాలి అనేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనం ఎక్కువ త్రోటలు ఇస్తాం. ఎక్కువ త్రాటలు ఇచ్చేటప్పుడు ఎక్కువ టార్క్ అయితే తీసుకుంటుంది కారు. ఎక్కువ టార్క్ తీసుకుంటుంది అనేసి అంటే ఎక్కువ ఫ్యూయల్ కన్జంప్షన్ కూడా జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఏం చేశారనేసి అంటే దీంట్లో లోపల మనకి 12 వోల్ట్స్ బ్యాటరీతో పాటు ఇంకో లిథియం అయన్ బ్యాటరీ కూడా యూస్ చేశారు. లిథియం అయన్ బ్యాటరీ ఏం చేస్తుంది అనేసి అంటే ఈ కారులో ఆల్టర్నేటర్ ఉంటుంది కదా, దానికి ఇంకో మోటార్ ఎక్స్ట్రాగా కనెక్ట్ చేసి అది ఇంజన్ ఏదైతే ఎక్కువ శక్తిని తీసుకుంటుందో కారు రన్ అవ్వడానికి, కారు ముందుకెళ్ళడానికి ఎక్కువ శక్తి ఏదైతే ఇంజిన్ తీసుకుంటుందో ఆ ఎక్కువ శక్తి తీసుకోవడానికి ఆ మోటార్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అది దీంట్లో లోపల ఉండేటటువంటి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ అనమాట. స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ వలన సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ టార్క్ యూజ్ చేసుకునేటప్పుడు కారు ఎక్కువ ఫ్యూయల్ కన్జ్యూమ్ అవ్వకుండా అది కూడా తనంత సాయం అయితే తను చేస్తుంది. కాబట్టి ఇదైతే మనకి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ కలిగినటువంటి కారుకి అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే దీని ఇంజిన్ సంగతి చూపిస్తాను నేను మీకు. 1.5 లీటర్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. సో 1.5 లీటర్ ఇంజిన్ ఏదైతే ఉందో ఇది మంచి పవర్ అండ్ టార్క్లు అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. ఇది కే సిరీస్ ఇంజిన్ అండి ఇది. సో సక్సెస్ఫుల్ ఇంజిన్ అని అయితే చెప్పుకోవచ్చు. మనకి మారుతి సుజుకి కార్స్లో కూడా ఈ ఇంజిన్ యూస్ చేస్తూ ఉండడం అయితే మనం గమనించవచ్చు. అండ్ ఈ వెహికల్లో మనకి పెట్రోల్ ప్లస్ సిఎన్జీ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ పెట్రోల్ వేరియంట్ కార్ అనమాట నేను మీ ముందుకు తీసుకొని వచ్చింది. అండ్ ఇది పెట్రోల్ వేరియంట్ కార్ కాబట్టి కాస్త పవర్ టార్క్లు అయితే ఎక్కువ ఉంటాయి. పెట్రోల్ వేరియంట్లో మనకి 103 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. 139 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. 4 సిలిండర్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. సో ఇది 4 సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ ఈ విధంగా ఉంది చూడండి. అండ్ గైస్ దీంట్లో లోపల అయితే మనకి హై రైడర్లో ఉన్నట్టు CVT transmission అయితే ఉండదండి.
AMT అయితే ఉంటుంది, ఆటోమేటిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. అలాగే మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుందన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కూడా మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. అలాగే మనకి AMT తీసుకుంటే అప్ టు 6 స్పీడ్ అయితే మనకి ప్యాడిల్ షిఫ్టింగ్ అయితే చేసుకోవచ్చు. S variant, G variant, V variant మూడిట్లో కూడా మనకి మాన్యువల్, ఆటోమేటిక్ అయితే ఉంటాయి. కాకపోతే ఓన్లీ ఎస్ వేరియంట్లో మాత్రమే CNG అయితే అవైలబుల్ ఉంటుందండి. ఈ కార్ యొక్క ఇంటీరియర్స్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ సెకండ్ రో అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. సో సెకండ్ రో డోర్ అయితే చూసారు కదండి, చాలా పెద్ద డోర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ 75 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిపోయింది. చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి హార్డ్ టచ్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడైతే మనకి స్పీకర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి పవర్ విండో కంట్రోల్స్ అయితే వచ్చినాయి చూసారు కదా. Water bottle holder, magazine holder అయితే ఇక్కడ ఇచ్చారు. కాయిన్ హోల్డర్ కూడా ఇచ్చారు. హ్యాండిల్ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనం సెకండ్ రో కంఫర్ట్ అయితే ఫస్ట్ చూసిన తర్వాత థర్డ్ రో కంఫర్ట్కి అయితే వెళ్దాం. ఈ సెకండ్ రోలో మనకి ముగ్గురు ఈజీగా కూర్చొని పోవచ్చండి. సో ఇదైతే మనకి ఎక్కడం దిగడం అయితే చాలా ఈజీ. ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈజీగా ఎక్కి కూర్చోవచ్చు అనమాట. దీనికి కూడా మనకి రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉంది. వెనక ఎవరైనా కూర్చునేటప్పుడు మీరు రిక్లైన్మెంట్ చేశారంటే మాత్రం వాళ్ళకి కాలుకి అయితే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మీరు అటువంటి చేయకండి. సో అండర్ థై సపోర్ట్ అయితే చాలా బాగుందండి. అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా అండర్ థై సపోర్ట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. కుషన్ కూడా, సీట్ కుషన్ కూడా మనకి బాగుంది. దాని తర్వాత రిక్లైన్మెంట్, దాని తర్వాత హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి సెకండ్ రోలో ఇద్దరికి మాత్రమే హెడ్ రెస్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆర్మ్ రెస్ట్ కూడా మనకి దీంట్లో లోపల అయితే వచ్చిందండి. ఇది ఒక లగ్జరియస్ కార్గా మనం అయితే యూస్ చేసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ అయితే వచ్చింది. ఆర్మ్ రెస్ట్లో కప్ హోల్డర్స్ అయితే లేవు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారనమాట. ఈ ఏసీ వెంట్సే మనకి బ్యాక్ ఉన్న వాళ్ళకి కూడా ఏసీ వచ్చేలా అయితే చేస్తాయి. ఈ ఏసీ స్పీడు, ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి ఏసీ కూలింగ్ అయితే అక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు ఫ్రంట్ నుంచి. గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. కోట్ హుక్స్ గట్రా ఏమి లేవండి ఇక్కడ. ఇది దాని తర్వాత అయితే మధ్యలో హంప్ కూడా ఏం లేదండి. ఇటు అయితే ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. మధ్యలో కూర్చున్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. మధ్యలో ఇక్కడ ముగ్గురు కూర్చున్నారంటే ఆర్మ్ రెస్ట్ ఓపెన్ చేయకుండా కూర్చుంటే మంచిది. దాని తర్వాత ఇక్కడైతే మనకి 12 వోల్ట్స్ సాకెట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. ఇటువంటి పెద్ద కార్లకి వ్యాక్యూమ్ క్లీనర్లు ఇవన్నీ కూడా యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడైతే మనకి 12 వోల్ట్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనకి సీట్ బెల్ట్లు అయితే ముగ్గురికి ఇచ్చారు. మనం థర్డ్ రోకి ఏ విధంగా వెళ్ళాలనేది చూపిస్తాను. హెడ్ రెస్ట్ అయితే మధ్యలో వాళ్ళకి లేదు. అంటే నా అలాగే బాగా లావ్ అయిపోయిన పర్సన్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళకి ముగ్గురికి కష్టం, కానీ కొంచెం ఎంతంత సన్నంగా ఉంటారు కదా వాళ్ళకి పర్వాలేదు. బ్యాక్కి వెళ్ళాలంటే ఓన్లీ ఇది మాత్రమే ముందుకు తోసి వెళ్ళడం కాదండి, ఆ సీట్ కూడా ఫోల్డ్ అయితే అవుద్ది అనమాట. చూపిస్తాను. ఈ సీట్ కూడా ఇలా ఫోల్డ్ చేసి ఇటు నుంచి కూడా ఎక్కిపోవచ్చండి. ఓకే, రిక్లైన్మెంట్ నాబ్ నొక్కిన తర్వాత ఇది ముందుకు పడిపోయింది. సీట్ని ముందుకు లాగాను. లాగిన తర్వాత ఇప్పుడు ఈ గ్రాబ్ హ్యాండిల్ ఉంది కదా, ఈ గ్రాబ్ హ్యాండిల్ పట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇంత లావ్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళడం అంటే కొంచెం. ఓకే, థర్డ్ రోకి అయితే వచ్చానండి. థర్డ్ రోకి వచ్చిన తర్వాత హెడ్ రెస్ట్ అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత ఇక్కడైతే ఈ పై బటన్ ఉంది కదండి, ఇది నొక్కామంటే ఇది రిక్లైన్ అవుద్ది అనమాట.
ఇదైతే కూర్చోవచ్చు. అండర్ థై సపోర్ట్ అయితే మరి అంత బ్యాడ్ అయితే కాదు, కాకపోతే అది వేసిన తర్వాత కొంచెం కంజెస్టెడ్ అయితే ఉంటుంది. మరి పిల్లలు కూర్చుంటారు కదా వెనక, ఆర్మ్రెస్ట్లు గట్టి ఏమి దీనికైతే లేవు, ఇద్దరు కూర్చోవచ్చు. ఏసీ కూడా బాగానే తగులుద్ది. సో ఇక్కడైతే మనకి ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి గ్రాబ్ హ్యాండిల్స్ అయితే అటు ఇటు ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీళ్ళకి కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. ఇక్కడ కప్ హోల్డర్, అటు కప్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి ఛార్జింగ్ సాకెట్, పవర్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. 12 volt socket, vacuum cleaner connect చేసుకోవడానికి అయితే 12 వోల్ట్ సాకెట్లు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇదైతే మనకి సీట్ కవర్లు ఇవన్నీ కూడా ఏసీ ఉందన్నమాట. ఎక్స్ట్రా యాక్సెసరీస్ 25,000 అని చెప్పాను కదా, అవి అయితే ఏసీ ఉన్నాయి ఈ కార్కి. సీట్ కవర్లు అయితే మంచిగా వేసారు, బాగానే ఉన్నాయి సీట్ కవర్లు. మీకు కావాల్సిన కలర్కి అయితే కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. గైస్, ఇక ఈ వెహికల్ యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దామండి. ఈ కార్ యొక్క లెంగ్త్ వచ్చేసి మనకి 14 feet 6 inches అయితే ఉంటుందన్నమాట. 14 అడుగులు 6 ఇంచుల లెంగ్త్ అయితే ఉంటుంది. ఈ కార్ యొక్క హైట్ తీసుకుంటే 5 అడుగులు 6 ఇంచులు అయితే ఉంటుంది. తర్వాత అయితే ఈ కార్ యొక్క విడ్త్ 5 feet 8 inches అయితే ఉంటుందండి. Wheel base front wheel axle నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి ఉండే మధ్య డిస్టెన్స్ ఎంత అనేసి అంటే 8 feet 11.8 something అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ 9 ఫీట్ వరకు వీల్ బేస్ అయితే ఉంటుంది. తర్వాత 5.2 మీటర్లో అయితే మనం దీన్ని యూటర్న్ అయితే కొట్టచ్చు. కంప్లీట్ యూటర్న్ అయితే 5.2 మీటర్స్లో అయితే కొట్టచ్చు. ఇక గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వచ్చేటప్పటికి 185 mm అయితే ఉంటుందండి. ఎటువంటి టెరాన్స్లో అయినా సరే ఈజీగా మనం ట్రావెల్ చేయొచ్చు, కింద తగులుతాను టెన్షన్ అయితే లేదు. ఇది కార్ యొక్క డైమెన్షన్స్ గైస్.
Toyota rumion మనకి టోటల్ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. మీరు ఇప్పుడు చూస్తుంది వైట్ కలర్ కదా, అలాగే దీంట్లో సిల్వర్ కలర్ అయితే ఉంటుందండి. తర్వాత గ్రే కలర్ అయితే ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, బ్రౌన్ కలర్ అయితే ఉంటుంది. నాకైతే పర్సనల్గా గ్రే కలర్ అయితే నచ్చింది, చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. మీకే కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
బేసిక్గా డ్రైవర్ సైడ్ అయితే ఎంటర్ అవుదామండి. అంటే అన్ని ఫీచర్స్ మీకు అవసరం ఉండదు తెలుసుకోవడానికి, మీరు గ్రాడ్యువల్గా కార్ తీసుకున్న తర్వాత అయితే తెలుసుకుంటారు. కొన్ని అయితే మీకు అవసరమైనవి అయితే చెప్తాను అనమాట. డ్రైవర్ సైడ్ ఎంటర్ అవ్వాలి, రిక్వెస్ట్ సెన్సర్ ఉంది. సో ఇది నొక్కేసి డ్రైవర్ సైడ్ అయితే డోర్ ఓపెన్ చేశాను. ఇదైతే మనకు ఒక 80 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిందండి, మరి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు. సో ఇక డోర్ తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడైతే మనకి వుడ్ టెక్స్చర్ అయితే ఇచ్చారు. ఇదంతా హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చింది, ఇది కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి water bottle holder, magazine holder, speakers అయితే వచ్చినాయి. ఇక్కడ ట్వీటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే 4 స్పీకర్స్, 2 ట్వీటర్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పవర్ విండో కంట్రోల్స్ అన్నీ కూడా ఇక్కడైతే మనకు ఉన్నాయి. So auto power window down అనేది మనకి డ్రైవర్ సైడ్ అయితే ఉంటుంది. దాని తర్వాత లాక్ అండ్ లాక్ కూడా ఇక్కడ డోర్ లాక్ అండ్ లాక్ అయితే ఇక్కడ నుంచి అయితే ఉంటుందన్నమాట. పవర్ విండో లాక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ORVM folding కోసం ఇది అన్ఫోల్డ్ అవ్వడానికి. దాని తర్వాత ORVM right లెఫ్ట్కి అడ్జస్ట్ చేసుకోవడానికి అండి. దాని తర్వాత ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుదామండి. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ కంఫర్ట్ అయితే మీరు ఒకసారి చూసుకోండి. సో లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ తలకి తగిలేయడం అని ఇటువంటి డిజైన్లు ఏమీ కాదండి. ఇది ఈజీగా లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక డ్రైవర్ సీట్ అయితే మాత్రం చాలా కంఫర్ట్ అయితే ఉందండి. దీన్ని మనం హైట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అండి ఇక్కడ నుంచి. దాని తర్వాత రిక్లైన్మెంట్ ఫ్రంట్ బ్యాక్కి మూవ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి టెలిస్కోపిక్ ఆప్షన్ ఉండదు, కానీ టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి. 3 స్పోక్ స్టీరింగ్ వీల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే ఒకసారి చూడండి హెడ్ లైట్ ట్యూనింగ్ సంబంధించి. దాని తర్వాత అయితే ట్రాక్షన్ కంట్రోల్ ఉందండి. ట్రాక్షన్ కంట్రోల్ మనం బురద రోడ్లోన స్నో సర్ఫేస్ మీద వెళ్ళామనేసి అంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసేయండి, మైలేజ్ పడిపోద్ది. ఇదైతే మనకు ఆటో స్టాప్ సిస్టమ్ అయితే ఉందండి. ఇది కూడా ఆన్ చేసుకోండి, ఎందుకనేసి అంటే మీ ట్రాఫిక్లో ఉండేటప్పుడు ఐడియల్గా
అంటే 200 మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత కార్ అనేది ఐడియల్గా ఒక 10 సెకండ్స్ ఆగిపోయిందంటే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ క్లచ్ మూసామంటే అంటే కార్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆటో స్టాప్ సిస్టమ్ ఆన్ చేసుకుంటే తర్వాత పుష్ బటన్ స్టార్ట్ అవుతుందండి. దీంట్లో లోపల ఈ సెల్ఫ్ స్టార్ట్ కింద అయితే పుష్ బటన్ స్టార్ట్ ఉంది. దాని తర్వాత మాన్యువల్ కీతో మనకి ఎక్కడ స్టార్ట్ ఆప్షన్ అయితే లేదు. ఇదంతా మనకి ఈ డాష్ అయితే చూసారు కదా, ఇక్కడ వుడ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట.
గైస్, సేఫ్టీ పరంగా అయితే ఎయిర్ బ్యాగ్స్ విషయానికి వచ్చేటప్పుడు 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడైతే మనకి స్టీరింగ్ మీద ఎయిర్ బ్యాగ్ ఉంది కదా, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే సీట్లకి రెండు సీట్లకి రెండు ఎయిర్ బ్యాగులు అయితే ఉంటాయి. కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే దీంట్లో అవైలబుల్ ఉండదండి.
స్టీరింగ్ విషయం గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. స్టీర్ అయితే మనకి 3 స్పోక్ స్టీరింగ్ వీల్ అయితే వచ్చింది. టొయోటా బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత స్టీరింగ్ కంట్రోల్స్ అయితే మనకి ఇటు సైడ్ మోడ్ చేంజ్ చేసుకోవడానికి, అంటే FM, AM ఇవన్నీ కూడా మోడ్ చేంజ్ చేసుకోవడానికి, మోడ్ షిఫ్ట్ చేయడానికి, దాని తర్వాత వాల్యూమ్ మ్యూట్ చేయడానికి, మొబైల్ బ్లూటూత్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత కాల్ అటెండ్ చేయడానికి, కాల్ కట్ చేయడానికి ఇక్కడ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మీకు ప్యాడిల్ షిఫ్టర్స్ అనేది ఏ విధంగా ఉపయోగపడతాయి అనేసి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డ్రైవ్ మోడ్లో అయితే ఉన్నారు. సో కార్ అనేది డ్రైవ్ మోడ్లో ఉన్నారు. ఇక్కడ మీకు మాన్యువల్లోనికి వెళ్ళాలి. ఇక్కడ మీకు 1 2 కనిపిస్తుంది కదా, ఇది అప్ టు 6 వరకు అయితే మనం కార్ రన్నింగ్లో అయితే స్పీడ్ని పెంచుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ 2 వరకు మీకు కనిపిస్తుంది. కార్ రన్నింగ్లో అయితే మీరు 6 స్పీడ్ వరకు గేర్ అయితే చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ప్యాడల్ షిఫ్టర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆటో ఫీచర్ అయితే లేదండి హెడ్ లైట్కి. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడ మనకి సెమీ డిజిటల్ అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి అనలాగ్ అయితే వచ్చింది. దాంతో ఈ సైడ్ కూడా మనకి అనలాగ్ అయితే వచ్చింది. అనలాగ్లో స్పీడోమీటర్ అయితే వచ్చింది. అనలాగ్లో ఆర్పిఎం మీటర్ కూడా వచ్చింది. ఇటు సైడ్ ఫ్యూయల్ గేజ్ అయితే మనకి అనలాగ్లోనే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి గేర్ షిఫ్టింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇది ఏఎంటీ కాబట్టి. దాని తర్వాత ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్, అంటే ఏ బ్యాటరీ పర్సంటేజ్ అంటే నియో డ్రైవ్ అని చెప్పాను కదండి, స్మార్ట్ హైబ్రిడ్ ఉన్నటువంటి దాంట్లోనే ఇదైతే మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ బ్యాటరీకి మరి ఛార్జింగ్ ఎవరు పెడతారు స్మార్ట్ హైబ్రిడ్లో ఉన్నటువంటి దానికి అనేసి అంటే, మనం బ్రేకులు గట్టేస్తుంటాం కదా, అప్పుడు మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ ఏదైతే ఉందో, అంటే ఈ బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి కెనెటిక్ ఎనర్జీ ఎలక్ట్రిక్ ఎనర్జీగా కన్వర్ట్ అవుద్దండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ పుల్లలు ఉన్నాయి కదా అటు ఇటు, ఈ పుల్లలతోనైతే మనం దీన్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేలోన యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ, రేంజ్, స్పేస్షిప్లో యూజ్ చేసిన జీ మీటర్ ఏదైతే అది కూడా యూజ్ చేశారండి. తర్వాత అయితే ఇక్కడ మనకి డాష్ బోర్డ్ అంతా చూడండి, ఇదంతా నాకు అంత క్లాస్ అయితే అనిపించట్లేదు, కొంచెం మాస్ లుక్ అయితే వచ్చింది. లెదర్ ర్యాపింగ్ అయితే కావాలనుకుంటే చేయించుకోవచ్చు అనమాట. ఇది దాని తర్వాత అయితే మధ్యలో ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే ఉంది. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా అయితే మనం కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. ఏసీ ఆటోలో పెట్టామనేసి అంటే లోపల ఉండే టెంపరేచర్ బట్టి ఏసీ ఫ్యాన్ అడ్జస్ట్మెంట్ అయితే అవుతుంది. దాని తర్వాత అయితే ఇక్కడ 12 వోల్ట్ సాకెట్ అయితే ఉంది చూసారు కదండి. ఆ USB charging socket అయితే వచ్చిందనమాట. మొబైల్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే వచ్చింది. కూలింగ్ కప్ హోల్డర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా మనకి ఏదైనా డ్రింకులు గట్రా పెట్టుకున్నాం అంటే ఏసీ తాలూకా ఆ ఫ్యాన్ కూలింగ్ అనేది ఇక్కడ మనకి సర్క్యులేట్ అయ్యి కూల్గా ఉంటాయి అన్నమాట. దాని తర్వాత ఇక్కడ షిఫ్ట్ లాక్ అని చెప్పేసి అయితే ఉంది కదండి. షిఫ్ట్ లాక్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అనేసి అంటే, ఇక్కడ డ్రై మోడ్లో ఉండిపోయినా మనం కార్ రన్నింగ్లో ఉంది, ఆల్టర్నేటర్ పోయినా బెల్ట్ తెగిపోయినా ఏదైనా సరే మనకి
బ్యాటరీ అనేది ఛార్జింగ్ పూర్తిగా డౌన్ అయిపోద్ది కదా, ఛార్జింగ్ పూర్తిగా డౌన్ అయిపోయినప్పుడు ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఏవి కూడా పనిచేయవు. ఇది పవర్ స్టీరింగ్ కాబట్టి ఇది అసలు పనిచేయదు. సో అటువంటి సందర్భంలో మనకి గేర్ అనేది న్యూట్రల్ చేసేయాలి అని అనుకుంటే ఈ షిఫ్ట్ లాక్ ఏదైతే ఉందో ఈ షిఫ్ట్ లాక్ కనుక ట్యాప్ చేసాం అనుకోండి, అప్పుడు ఇది ఈజీగా అయితే ముందుకు వెనక్కి లాక్ అయిపోకుండా గేర్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చండి. ఓకేనా, ఇది షిఫ్ట్ లాక్ ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఆర్మ్ రెస్ట్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ ఆర్మ్ రెస్ట్ కూడా చూసారు కదండి, సో అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సీట్ తీసుకుంటే ఇక్కడ మనకి సీట్ కవర్ వేయలేదు, ఒరిజినల్ సీట్స్ అయితే ఈ విధంగా వస్తాయి అనమాట. ఫ్యాబ్రిక్ ఇదైతే లెదర్ సీట్ కవర్స్ అయితే వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందని చెప్పేసి చూపించడానికి మనకి ఇదైతే డిస్ప్లేలో పెట్టారండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి గ్లో బాక్స్ అయితే చూడండి, ఇది కోల్డ్ గ్లో బాక్స్ కట్టేం కాదు, డీసెంట్ ఎనఫ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ అయితే మీరు వెంటిలేషన్ చూసారు కదా, ఇదైతే మనకి లోపల గాలి ఏసీ గాలి లాక్కొని యువతలకు ట్రాన్స్ఫర్ చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే మనకి రీడింగ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. సైడ్ మనకి sun slider, co passengers sun slider, vanity mirror అయితే ఇచ్చారు. దీంట్లో సన్ రూఫ్లు గట్ట అయితే రావండి. ఈ హెడ్ రూమ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఎంత హైట్ ఉన్న పర్సనాలిటీ అయినా సరే దీనిలో ఈజీగా మనం డ్రైవ్ చేయొచ్చు, ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే మనకి 16 లక్షలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఒక 25,000, ఏమైనా డిస్కౌంట్లు, దాని తర్వాత ఇంకా రకరకాలు ఏవో ఉంటాయి కదా, వాటి గురించి అయితే మీరు Rajahmundry Konthamuru దగ్గర హైవే పక్కన ఉన్నటువంటి పృథ్వీ టొయోటా షోరూమ్ని అయితే విజిట్ చేయండి. వెహికల్ టెస్ట్ రైడ్ కూడా అవైలబుల్ అయితే ఉందండి మీకు. డిస్ప్లేలో అయితే మంచి టాప్ అండ్ కార్ అయితే మీకు డిస్ప్లేలో అయితే ఉంది. సో ఇటువంటి కార్కి మనం టాప్ అండ్ వేరియంటే తీసుకోండి, బాగుంటుంది. అంటే మీరు ఒకళ్ళు పర్సనల్గా యూజ్ చేసుకోవాలన్నా, ఎవరికైనా ఫ్యామిలీతో కలిపి వెళ్ళాలనుకున్నా, ఎవరికైనా బుకింగ్కి ఇవ్వాలనుకున్నా, దేనికైనా సరే టాప్ ఎండ్ తీసుకోండి, బాగుంటుంది చూడడానికి. గైస్, టొయోటా రుమియానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడితే ఎండ్ చేస్తున్నా, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.